ప్రభువైన యేసుక్రీస్తు వారికి సదాకాలము మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలు. బాగున్నారండి? ఈ రోజంతా ఎలా నడిచింది మీ ప్రయాణం? ఏ విధంగా ఉన్నారు? ఈ వీడియోస్ మీరు చూస్తున్నారు కదా, వింటున్నారు కదా. ఈ యొక్క వీడియోస్లో చెప్పబడే మాటలు, దేవుని మాటలు, ఎంతో భారంతో చెప్పబడే మాటలు ఇవి. ఈ మాటలు మీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో ఏ విధంగా సహాయపడుతున్నాయో, ఏ విధంగా మిమ్మల్ని ఆదరిస్తున్నాయా, లేకపోతే ఓదారుస్తున్నాయా, ధైర్యపరుస్తున్నాయా, బలపరుస్తున్నాయా, ఏ మాట అయినా మీ హృదయానికి తాకుతుందా, మీకు నచ్చుతుందా, ఆ యొక్క అభిప్రాయాన్ని మీరు కామెంట్స్లో తెలియజేస్తే నాకెంతో సంతోషంగా ఉంటుంది. ఇంకా నేను నిరుత్సాహపడకుండా ప్రోత్సాహంతో ముందుకు సాగటానికి ఎంతో సహాయపడతాయి. మీరు ప్రైజ్ the lord అని పెడుతున్నారు, ఆమెన్ అని పెడుతున్నారు, సంతోషమే, దేవుని స్తోత్రం. కానీ మీ అభిప్రాయాలు కూడా తెలియజేస్తే మాకెంతో సంతోషంగా ఉంటుంది. ఒకసారి గమనించగలరు. అయితే ఈ యొక్క వీడియోస్లో చెప్పబడే దేవుని మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని అనిపిస్తే, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి అని అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మీ బంధువులకి షేర్ చేయండి, దేవుని ఎరగని వారిని స్నేహితులు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీ బంధువుల్లో కూడా ఇంకా అనేక మంది దేవుని ఎరగని వారు ఉంటారు, మీ స్నేహితులు ఉంటారు, మీ ఇరుగు పొరుగు వారు ఉంటారు. అనేకులకు మీరు చెప్పలేకపోయినా ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయడం వల్ల వారికి మీరు దేవుని గురించి తెలియచేసిన వారు అవుతారు. కాబట్టి మీరు దయచేసి మీ అభిప్రాయాల్ని మీరు తెలియచేయగలరని ఆశపడుతున్నాను. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క వీడియోస్ని షేర్ చేస్తారని కూడా ఆశపడుతున్నాను. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మన కొరకే సిద్ధపరిచిన వాక్య భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 7వ వచనము చూసుకుందాం. అన్నిటినీ తాళును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు గనుక మన వైపు చూస్తే మనలో ఏమన్నా దొరుకుతుందేమో, మనలో ఏమన్నా కనబడుతుందేమో అని ప్రభు కనుక మన వైపు చూస్తే మనలో ఏమైనా మంచి కనపడుతుంది అంటారా? ఏమైనా ఆయనకి ఇష్టమైన లక్షణం దొరుకుతుందంటారా? దొరకనే దొరకదు. కాకపోతే ఏదో మనం దేవుని దగ్గరకు వచ్చాం కాబట్టి ప్రార్థన చేయాలి కాబట్టి మనం ప్రార్థన చేస్తున్నాం, మందిరానికి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాం, పాటలు పాడాలి కాబట్టి పాటలు పాడుతున్నాం. అంతకు మించి మన జీవితంలో దేవుడు కోరుకునేది ఏమైనా ఉందంటారా?
మనం ఒక కమల తీసుకున్నట్లయితే దానిపైన పీలు తీసి ఒక తొన తిని అది మనకు నచ్చితే తింటాం, లేకపోతే ఆ కాయ పారేస్తాం కదండి. అలాగే బత్తాయి చూసుకున్నా కమలా చూసుకున్నా ఆ రీతిగా చేస్తాం. ఆ పైన పీలు తీసి ఒక తొన తింటాం, అది చప్పగా ఉంటే పారేస్తాం, లేదు తీయగా ఉందంటే కాయ మొత్తము తింటాం. అలాగే ఆత్మఫలం ఏమనగా ప్రేమ అని మనం మొదటి నుంచి చూసుకుంటా ఉన్నాం కదండి. ఈ కాయలు ఈ ప్రేమ అనే తొన తీసుకుని మనం తిన్నప్పుడు అది రుచిగా ఉంటే మనం కమలాకాయ మొత్తం కూడా బత్తాయి తినేస్తాం. ఆ మొదటి తొనే కనుక చప్పగా ఉంటే ఆ కాయ మొత్తము పారేస్తాం కదండి. అలాగే మన ప్రేమ, ఆ ప్రేమలో ఈ యొక్క లక్షణాలు కనుక ఉంటే ఆ తొన తీయగా ఉంటుంది, ఆ ప్రేమ కూడా మధురంగా ఉంటుంది. ఆ ప్రేమ ఎంతో గొప్పదిగా దేవునికంటండి ప్రతిదినము నీ ఎడల ప్రేమ పుడుతుందంట, నీ ఎడల నా ఎడల. ఆ ప్రేమే గనుక దేవునికి మన మీద పుట్టకపోతే గనుక మనం ఎప్పుడో నశించిపోయే నరకానికి వెళ్ళి ఉండేవాళ్ళం. కానీ అలా నశించి నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేక ఆయన మన వైపు చూచినప్పుడు ఆయనకి నీ మీద నా మీద ప్రేమ పుడుతుందంట. ఆ ప్రేమ పుట్టినప్పుడు మనలో ఉన్న ఆ చెడుతనం అంతా, లేకపోతే అక్రమము, లేకపోతే అవిధేయతలు, లేకపోతే ఇంకా దేవునికి విరుద్ధమైన భావాలన్నీ కూడా మరుగైపోయి మనల్ని చూచినప్పుడు ఆయనకి మన మీద ప్రేమ పుడుతుందంట. ఆ ప్రేమే పుట్టకపోతే నువ్వు నేను ఎప్పుడో చనిపోయి ఉండేవాళ్ళం. కానీ ఆ ప్రేమలో, దేవుని ప్రేమలో ఏముందంటే తాళుకునే శక్తి ఉంది, మనల్ని తట్టుకునే శక్తి ఉంది, మనల్ని భరించే శక్తి ఉంది, మనం ఓర్చుకునే శక్తి ఉంది. అలాగే అదేవిధంగా మనం కూడా ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. చాలామంది చాలా రకాలుగా బాధ పెడతా ఉంటారు, ఇబ్బంది పెడతా ఉంటారు, పలకరించరు ప్రేమతో, కదండి. ప్రేమతో చూడరు, మర్యాదగా పిలవరు, మర్యాదగా పలకరించరు, పెట్టరు. మనం ఒకే మందిరానికి వెళ్తాం, ఒకే నామంలో ప్రార్థన చేస్తాం, కానీ ఒక్క మాట, ఒక్క చిన్న మాట అంటే మనం ఓర్చుకోలేం. కానీ దేవుడు కూడా అదే రీతిగా మనం ఓర్చుకోకపోతే మనం ఏమైపోతాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం ఇతరులను ఓర్చుకుంటాం, ఇతరులను సహించుకుంటాం, తట్టుకుంటాం. వాళ్ళు తిట్టినా తట్టుకుంటాం, వాళ్ళు ఏం చేసినా పెట్టినా పెట్టకపోయినా తట్టుకుంటాం, వారు ఇబ్బంది పెట్టినా తట్టుకుంటాం, బాధ పెట్టినా తట్టుకుంటాం, తిట్టినా తట్టుకుంటాం, దూషించినా తట్టుకుంటాం, వాటి మీద వీటి మీద వంకలు పెట్టి తిట్టినా తట్టుకుంటాం. ప్రేమ, ఆ ప్రేమ అనేది మనలో ఉంటే మనము తట్టుకుంటాం, ఓర్చుకుంటాం, సహించుకుంటాం. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే, నేను యోహాను సువార్త 15వ అధ్యాయంలో మరి ప్రభు సెలవిస్తూ ఉంటారు, తండ్రి నన్ను ఎలా ప్రేమించాడో నేను మిమ్మల్ని అలా ప్రేమిస్తున్నాను, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరును ఒకరినొకరు అలా ప్రేమించుకోండి అని దేవుడు సెలవిస్తున్నాడు. అట్టి ప్రేమ పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చి మనల్ని ఆ రీతిగా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మీ కొందనాలు స్తోత్రాలు. మహాగణుడా, నీ కొందనాలు స్తోత్రాలు. నిత్య నివాసమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు. నాయన, మరణము కంటే బలీయమైన ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో తల్లి నాయన ఒక బిడ్డను మరిచినా మరుచునేమో కానీ మీరు మరువకుండా మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభా. మీ కొందనాలు స్తోత్రాలు చెల్లి. ఎడతెగని వాత్సల్యతను బట్టి ప్రేమిస్తున్నారు. అనుదినము నూతనంగా పుడుచున్న వాత్సల్యతను బట్టి మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభా. నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, ప్రేమించటం బట్టి ఈరోజు మేము సజీవులంగా ఉన్నాం ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు. మీరు మమ్మల్ని ప్రేమించబట్టే ఈ దినమంతా మమ్మల్ని కాపాడారు ప్రభా. మాకు నా తండ్రి మా బలహీనతలో మీ శక్తిని పరిపూర్ణం చేశారు ప్రభా. మా అవసరతలు తీర్చారు నాయన, మా అక్కర్లు తీర్చారు ప్రభా, మమ్మల్ని ధైర్యపరిచారు ప్రభా. మీ వాక్యం ద్వారా, మీ యొక్క ఆత్మ ద్వారా మాతో మాట్లాడుతూ ప్రభా మాకు సహాయపడుతూ వచ్చిన విధానం కొరకే మీకు ఎంతో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నన్ను, కుటుంబాన్ని, సంఘాన్ని, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డని కూడా ప్రభా ఈ దినమంతా మీరు కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మా ప్రియులందరినీ కూడా ప్రభా నాయన ఎడతెగని మీ యొక్క వాత్సల్యతలో, అనుదినము నూతనంగా పుడుచున్న మీ యొక్క వాత్సల్యతలో నాయన జ్ఞాపకం చేసుకుని ప్రభా, నీ నామం పేరిట దేని కొరకే ప్రార్థిస్తున్నారు ప్రభా, నాయన దేని కొరకే ఎదురు చూస్తున్నారు ప్రభా, అది మీ కృప మహదైశ్వర్యంలో నుంచి నాయన తీర్చి నాయన వారిని తృప్తిపరచండి తండ్రి. నీ వందనాలు స్తోత్రాలు. ధైర్యపరచండి, బలపరచండి ప్రభా. నాయన వారి యొక్క విశ్వాసాన్ని తండ్రి అభివృద్ధిపరచమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభా. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా పడకలకు వెళ్తుంటుండగా దయతో జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయన మీ ఆత్మను ఆవరింపచేయండి, మీ సన్నిధి చాటున దాయండి తండ్రి. మహోన్నతుడా, మీ రెక్కల కింద భద్రపరచండి. సుఖమైన నిద్ర, చురుకైన మెలకువను దయచేయండి ప్రభా. మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతే మాతో మాట్లాడుతూ రండి ప్రభా. మీ వెలుగును మాపై ప్రకాశింపచేయండి నాయన. మీ ముఖ కాంతిని మా మీద ప్రకాశింపచేయండి నాయన. చురుకైన మెలకువను అనుగ్రహించండి తండ్రి. నాయన నీకు వందనాలు స్తోత్రాలు. మీరు ఆకలి కొరకై ఆయుత్తపరచండి తండ్రి. సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. ప్రభు మీకు తోడైండి నడిపించునుగాక. ఆమెన్.